నాంపల్లి నియోజకవర్గంలోని స్థానిక వీర్నగర్ బస్తీలో గల అంబేద్కర్ పార్క్లో తెలంగాణ యూనిట్ ఆల్ ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌతమ్ కుమార్ మాట్లాడారు.
నాంపల్లి నియోజకవర్గంలోని స్థానిక వీర్నగర్ బస్తీలో గల అంబేద్కర్ పార్కులో తెలంగాణ యూనిట్ ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ్ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌతమ్ కుమార్ మాట్లాడుతూ, కార్మికులు ఏళ్ల తరబడి పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను మోదీ ప్రభుత్వం తొలగించి తీరని ద్రోహం చేసిందన్నారు. మేడే స్ఫూర్తితో ఐక్య పోరాటాలు సాగించి bjp ప్రభుత్వానికి గుణపాఠం నేర్పాలని, హక్కుల పునరుద్ధరణ కోసం మేడే స్ఫూర్తితో పోరాడాలని పిలుపునిచ్చారు. మూలే వెంకటస్వామి మాట్లాడుతూ, అమెరికా దేశంలోనే చికాగో నగరంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే మూడున రోజుకు ఎనిమిది గంటల పనిదినాలతో పాటు కార్మికుల హక్కులను పోరాడి సాధించుకున్న దినమే మేడే అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం నిరంతరం పోరాటం చేసే ప్రముఖ అంబేద్కర్ వాది ఎస్ మునికుమార్ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను కాలరాస్తున్నాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నేరటి శ్రీనాథ్, జై భీమ్ మహిళా సంఘాలు సభ్యులు పాల్గొన్నారు.